హలో ఫ్రెండ్స్, ఇది money plant అండి. ఇది ఇంట్లో చాలా చక్కగా అందంగా ఉంటుంది పెట్టుకుంటే. ఇది అందరికీ తెలుసు కదా, indoor plant ఇది. చక్కగా 2 మంత్స్ ఇంట్లో పెట్టేసి బయట పెట్టకపోయినా అందంగానే ఉంటుందండి, ఫ్రెష్గానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది నేను ఇంట్లో పెట్టాను కదా, ఫ్రెష్గానే ఉంది. చూడండి, మామూలుగా పైకి అల్లించుకుంటారు చాలామంది తాళ్ళు కట్టి మనీ ప్లాంట్స్ని. అలా కాకుండా కొంతమంది ఏమో హ్యాంగింగ్ పాట్స్లో పెడతారు కదా, ఇట్లా కూడా money plant కిందకి హ్యాంగ్ చేస్తే చూడండి ఎట్లా పెట్టాను, ఇలా కూడా చాలా బాగుంటుందండి కిందకి. ఈ విధంగా ఇట్లాంటి పాట్స్లో కూడా money plant చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఇట్లా indoorplants పెట్టుకుంటే ఇంటి అందం రెట్టింపు అవుతుందండి. అంతేకాదు మనకు ఆక్సిజన్ కూడా ఈ మొక్కల నుంచి చక్కగా వస్తుంది. అందుకని అందరూ indoorplants పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి అందరూ.